సో ఇప్పుడు మన దయ్యం చేయడానికి అయితే ఒక మనిషి వస్తుండు. రా రా రా.
బేతాళుడు
అయ్యో, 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 ఓ యమ్మ. ఎవరుడు? ఆ, చాలు, చాలు. ఏ, ఆగు. నిన్నేమన్నాడు? నేను ఉన్నదా? నేను కూర్చుంటాను, నువ్వు కూర్చో.
ఇద్దరు బయట నా మీద నా మీద.
నేనే చచ్చిపోతా అంటున్నా.
అన్నిటికీ.
అవునా? వాళ్ళకేమైనా అయితే అప్పుడు నిన్నంట జరుగు.
So welcome back to Pareshan Irfan. So video వచ్చేసి ఏంటంటే ఈ రోజు అయితే బోరాన్ ఉంటుంది. సో Irfan ఎంతమందిని భయపెడతాడు, ఎంతమందిని సతాయిస్తాడు, వాని కోసం అయితే మేము ఒక బేతాళుని అయితే తీసుకొచ్చిన మాయల మంత్రగాడు అని ముచ్చట. వస్తుండు, వచ్చేసిండు బేతాళుడు మాయల మంత్ర. అరే ఇగో అంతేకాదు, అరే మేము దాపెడదాం. ఇగో అందరు భయపడుతుర్రు అట్లున్నాడు Irfan ఖాన్కి ఈరోజు చుక్కలు చూపించాలి రా బాయ్ ఈ రోజు అయితే. అరే నువ్వు ఈడుండు, Irfan ఖాన్ తెచ్చి కూర్చోబెట్టిన దాకా నువ్వు అనిపించకు, మేము పిలిచినప్పుడు నువ్వు వచ్చేసేయకాలి సరేనా?
సరేనా?
నువ్వు వద్దాను చాటుకు దాక్కో గీడా.
సో మొత్తానికి అయితే ఇవాళ Irfan మీద అయితే పెద్ద prank అయితే అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం Irfan దగ్గర దయ్యం ఉందని చెప్పి అయితే prank చేపిస్తున్నాం. సో మనం ఉత్తప్పుడే మొత్తం కాకా వినడు.
వాడు ఉట్టప్పుడు ఎంత భయపడతారు రా.
ఇవాళ అయితే మీకు ముగ్గు ఎగ్గు అన్ని చూపిస్తాం. ఇప్పుడు ఆగో చూడండి, మన కట్టప్ప మొత్తం డిజైన్ చేసింది ఇది. కూర్చో కట్టప్ప కూర్చో.
అరే లైట్ లైట్
ఏందనేది నువ్వేసినావా?
ఏమో కట్టపేసిండు.
అలవాటేమో బాగా.
ఏం చేసేసి
మీ ఇంటికాడ
అరే పొద్దున పూట మ్యాజిక్ చేస్తే కాని పని.
మేము చెప్తున్నాం దాపెట్టు మాకు వాడు దాన్ని వెనకాల.
వాడు ఏడున్నాడు? పొట్టోడు ఏడున్నాడు?
రారా సార్ రారా.
అరే ఇగో ఇగో అరే దాదా, అరే ఇక్కడ ఇక్కడ.
సో గైస్ అందరు గల్ల అయితే భయపడుతుర్రు. Irfan ఆడు దయ్యం ఏమంటే మస్తు భయపడతాడు. ఇప్పుడు ఆయన కూర్చోబెట్టయితే మనం దయ్యం Irfan కట్టప్ప మీద ఉందని చెప్తాం. కట్టప్ప నీ మీద దయ్యం ఉంది తీపిస్తామని చేద్దామా?
సరే కూర్చుందాం, లైట్ గా కూర్చుందాం.
నీ మీద పిండి కొట్టిస్తా.
అరే అతీష్ అతీష్
అతిశ చాకరీసే కూర్చోరా బాబు కూర్చో. అయితే మనం Irfan గారు అయితే ఎంట్రీ కొడుతుంది. ఎంట్రీ కొట్టగానే మీకు అయితే నవ్వినా చచ్చిపోతారు చూడండి.
పట్టుకొని వెళ్తాం.
ఏ అని కూర్చోబెట్టేసా, అని కూర్చోబెట్టేసా, గమ్మున కూర్చోమంటా అని అని భయపడు. ఇగో అదిగో నేను చేయి, ఇదిగో అది పిండి కొట్టగానే నువ్వు కింద పడిపో, ఆ కింద పడిపో.
కొట్టుమని అంజి. పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడు Irfan గారు అయితే వచ్చేసి దా Irfan మామ జల్లి కూర్చో కూర్చో పూజలు ఇక్కడ కూర్చోరా. అరే ఆగా ఆగరా, భయపడక, ఎందుకు భయపడుతున్నావు?
అరే ఏమన్నా మన మధ్యలో కూర్చుంటా, మన మధ్యలో కూర్చుంటా.
నేను ఉన్నా కదా. చెప్పులు ఇప్పే, చెప్పులు ఇప్పే మామ, చెప్పులు ఇప్పే
చెప్పులు ఇప్పేయాలి మామ, ఈడ కూర్చుంటాడు.
నువ్వు భయపడుతున్నావా?
ఏం లేదు, ఏం లేదు, భయపెట్టాం భయపెట్టాం.
కూర్చోని ఆడ కూర్చోపో కట్టప్ప పక్కకి. Irfan ఇప్పుడు ఏం లేదురా భయ్, కట్టప్ప మామకి మూడు నాలుగు రోజులకే దయ్యం ఉందంట, అది తీసేయాల మనం. బొబ్బా అని కూడా ఉంది చూడు చూసి. సో ఇప్పుడు మనం అయితే దయ్యాలు తీయడానికి ఒక మనిషిని అయితే పిలుస్తున్నాం. ఏమైందిరా, ఏమైంది? ఆ దయ్యం పట్టింది ఇగో. సో ఇప్పుడు మనం ఆ ఇప్పుడు నీకు ఇప్పుడు ఏమనిపించింది చర్చ పైన కనిపిస్తుంది. సో ఇప్పుడు మన దయ్యం చేయడానికి అయితే ఒక మనిషి వస్తుండు. రా రా రా.
బేతాళుడు.
ఎవరుడు? ఆ చాలు చాలు.
ఏమైంది? ఏం చేసిర్రా?
ఒక్క నిమిషం, దయ్యం దేనికి వచ్చిండ్రా? కట్టప్పకి దయ్యం ఉందిరా.
కట్టప్ప కట్టప్ప నిన్నేమన్నాడు?
నిన్నేమన్నాడు? నేను ఉన్నదా, నేను కూర్చున్నాను పక్క. నీ గురించి అది కట్టప్ప గురించి వచ్చిండు దయ్యం.
భయపెట్టి
तुम्हारे वहां से नहीं, कटप्पा के यहाँ से कटप्पा కోసం పో.
ఆ దా కట్టప్ప.
నాకు చంపేస్తారా?
ఓ మనం చంపేస్తాం దయ్యం ఇప్పుడు. దా
దిగులు గుబులు ఒళ్ళంతా సెగలు గుండెల్లో భయంగుంది.
కూర్చో, ఏయ్ కూర్చో, అందరు కూర్చో, నేను కూడా కూర్చుంటా, కూర్చో.
కూర్చో ఇద్దరు బయట నా మీద నా మీద.
దయ్యం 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 దయ్యం. ఓ ఏడికైనా వచ్చింది దయ్యం. ఏ హలో, దయ్యం ఏడికైనా వచ్చింది. ఇగో Irfan, Irfan ఇట్రా, Irfan ఇట్రా చెల్లి, మాట్లాడరా ఇట్రా. ఏడు నువ్వు ఏడికైనా వచ్చింది దయ్యం?
నేను క్రికెట్ ఆడుతుంటే వచ్చినా,
ఎందుకు కట్టప్ప దగ్గరికి ఎందుకు వచ్చినావు నువ్వు?
Irfan పట్టుకోవడానికి వచ్చినా.
అయిపోయింది నాకు కథం మొత్తం అర్థమైపోయింది.
వాళ్ళు Irfan పట్టుకోలేమైంది ఇంకా. పో పట్టుకో.
Irfan
ఇలా
మారడు మారడు మారడు.
ఏయ్, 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 వీడు కూడా ఏయ్ అంటుండు.
ఇటు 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 పిండి. అరే నువ్వు కొడతారా?
ఏయ్, ఏయ్,
నువ్వేరా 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 పోతుంది దయ్యం వెళ్ళిపోతుంది. నువ్వేరా పోతుంది. ఏయ్, ఏయ్, ఏయ్. అరే ఇగో ఆయనకి ఇది వేస్తే పడిపోతాడు రా.
ఇది వేస్తే పడిపోతాడు. చూపియాలా నీకు?
ఇది కొట్టు, నీకు చూపియాలా?
అది కాదు, వీడు డేంజర్, వీంది మద వచ్చి
ఇగో చూడు, ఇగో Irfan, ఇగో ఏయ్ రా, ఎడికేడు వచ్చినావు నువ్వు? చూడు పడిపోయింది పడిపోయింది. చూసినా? వచ్చే వచ్చే దా, కూర్చోరా. పట్టుకో. ఇది పట్టుకో, రాదు. ఆ, కూర్చో కూర్చో, రాదు చూడు.
ఎందుకు వచ్చినావు?
కట్టప్ప లోపట దయ్యం ఉంది.
నా దగ్గర ఎందుకు వచ్చినావు?
నువ్వు స్కూల్కి పోతలేవంట కదా.
ఇది పోతురా
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది పండింది.
జాడి జాడేసి పాప ఎప్పుడు అంతా ముంగట్రా
వీడు కూర్చో, నా మీద
దా.
కూర్చో. పిండి కొట్టు పో, పిండి కొట్టు, కింద పడతాడు, పిండి కొట్టు పో, ఓ కింద పిండి కొట్టుపోరా, పో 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 పో.
ఇక్కడ రా.
అన్న దానికి నిమ్మకాయ చూపిస్తే డేంజర్ అవుతుంది. నిమ్మకాయ చూపిస్తా మరి
నిమ్మకాయ
వద్దు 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 వద్దు.
చూపించాలా?
నేనే చనిపోతా.
నేనే చచ్చిపోతా అంటున్నా. ఎందుకు రాబోయ్?
అరే పిండి కొట్టారా పడిపోతుంది.
అరే
పిండి కొట్టే, పిండి కొట్టు పడిపోతుంది.
పిండి పోరా ముంగటికి.
పిండి కొట్టురా.
దగ్గరకు వచ్చి పిండి కొట్టు, లేకపోతే నిమ్మకాయ చూపిస్తే దగ్గర.
ఓ ముంగడు ముంగడు అది
నాకు కొడుతున్నావురా నువ్వు.
నేను వస్తానా? ఇటు దాకా వస్తానా?
నా మీద కూర్చో, నా మీద కూర్చో.
నేను నా చెల్లె నా చెల్లె కింద పడతా చూడు, ఇటు నీకు మంచిగా చూపిస్తుందో. ఇప్పుడు ఉందా? ఆగో చూసినా? పోవా నువ్వు, నువ్వు భయపడకు, దాని మీద పోయి అడుగు.
ఎందుకు వచ్చినావు అని అడుగు మామ. పడిపోయింది ఇప్పుడు లేవది, అడుగు అట్లా అడుగు.
ఎవడు నువ్వడు పోయి
వచ్చిండ్రా.
లేస్తుంది. రెండు సార్లు పోయింది, రెండు సార్లు పోతే లేచి వస్తుంది. వస్తుందిరా నాయన, లేవరా పడిపోరా.
వద్దు వద్దు, నడు. అందరు చలో, అందరు భాగో, అందరు భాగో, అందరు భాగో, అందరు భాగో. జల్దీ ఉరుకు, లోపల ఉరుకు. కట్ట కట్ట లకడీలో కట్ట తీసుకో, కట్ట తీసుకో. ఎట్లా కొడతాడు వాడు? ఏడు కట్ట కట్ట నన్ను తీసుకో. ఏయ్ పకడో మారో జా. పో పో జల్దీ ఉరుకు ఉరుకు ఉరుకు, భయం పడకు, నేను వస్తున్నా. నడు నడు నడు. ఏయ్ ఏయ్ ఈరా ఈరా ఈరా, అబేక్ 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 అబేక్.
ఈరా మారో ఇధర్ my మారుతో ఇధర్ ఏయ్ మారో మారో మారో.
सिर के ऊपर मार दो, सिर के ऊपर मार दो,
ఆ నెత్తి మీద నెత్తి మీద కొట్టుమంటారు.
పడిపోతాడు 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 పడిపోతాడు.
मार दो, गाइड से मार दो।
అడుగు
స్కూల్కి ఎందుకు వస్తలే?
చెప్పు చెప్పు.
పోతున్నారా భయ్యా, నువ్వు పోతున్నాను. ఏయ్ ఏయ్ ఉర్రా ఉర్రా ఉర్రా, భయపడకురా. ఏయ్ ఏయ్
ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేస్తున్నా?
ఆ? ఎందుకు భయపెట్టిస్తున్నారు ఆయనని?
ఏం వీడియో తీస్తున్నా?
ఏ నువ్వే పెట్టరా, నువ్వే పెడు.
మన కొడుకా.
కథలు పడుతున్నా? చిన్నపిల్లల జ్వరం వస్తే ఏం చేస్తావు? ఆ? ఏమనుకుంటున్నావు Gangu నువ్వు?
నేనేం పని చేసినా?
మరి ఏంటి ఇద్దరిని తీసుకో ఎట్లా ఏడుస్తున్నారు?
అరే వచ్చిన టైం పాస్ కి వీడియో చేస్తామని చేసినాం, దాని ఏముంది? భయపడుతుండే మనం మంచిగానే మాట్లాడుతుండే.
మరి ఎంత భయపడుతున్నారు? ఆ భయపడతలేరా? భయ నాకు వినిపిస్తున్నా ఏడుపులు.
ఏడ భయపడుతున్నా?
ఏమైనా గుర్తింపు ఉంటుంది, ఎందుకు భయపడతారు?
ఆ గుర్తింపు ఉంటుంది అయితే జ్వరం వస్తే నువ్వు చూసుకో.
నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా, నీకు ఎందుకు ఏం పని?
ఆ నువ్వు ఉన్నావు.
నడు మీద పోయి చూసుకోపో.
అవునా? నీ పని పిల్లల్ని భయపెట్టడమా?
ఏమో పిల్ల పిల్లలు ఎందుకు భయపడతారు?
పిల్లల్ని భయపెట్టడమా నీ పని? కథలు పడుతున్నానా?
ఏం భయం ఏడుస్తురా? ఏంది స్టార్టింగ్ లో ఏడ్చిరు.
ఏ బయట
భయం అనేది పోవాలా వాళ్ళకి? ఏదైనా ముందు వస్తే భయం భయం అనేది వెళ్ళిపోతుంది వాళ్ళకి.
నువ్వు భయపడలే,
అరే చేయగలుపు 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 అయినా
ఏడుస్తున్నా కథలు పడుతున్నాని. ఏం భయం అనేది వెళ్ళిపోతుంది?
అరే ఆడు పోడు మంచోడు అక్క, అట్లేం కాదు.
చేయగలుపు చేయగలుపు. ఆ భయం అవుతుందా?
అన్ని కథలు పడుతున్నావు, పిచ్చి పిచ్చి వీడియోలు తీసుకుంటా.
భయం అవుతుందా అంటున్నా అన్నిటికీ.
అవునా? వాళ్ళకి ఏమైనా అయితే అప్పుడు నిన్నంట. జరుగు జరుగు జరుగు.
ఆగు, ఏంది నువ్వు ఆవు అంటే ఏం తమాషా?
వెళ్ళిపో వెళ్ళిపో అని అందరి ముందు అన్నావు కదా ఇప్పుడు, అందరి ముందు వెళ్ళిపో వెళ్ళిపో అన్నావు.
ఏంది నీ తమాషా ఏంది?
జరుగు జరుగు.
పోమలా పో, ఎందుకు వచ్చినావు?
ఇక్కడ ఆ బాబుని
కాదు అక్క, ఒక నిమిషం ఇటు రాక్క. ఓ అక్క, ఓ అక్క, అక్క,
అరే ఏందిరా ఇవి అన్ని చేసి తమాషా చేస్తుంది అన్నిటికీ, ఏదో హీరోయిన్లకు వస్తుంది. ఏం తమాషాని
నువ్వు చేసిన అందరి ముందు తమాషా అర్థమైందా?
మళ్ళీ ఏం భయపడుతురా?
చిన్నపిల్లలని భయపెట్టడమా ఇవా వీడియోలు?
ఏంది ఏడుస్తురా?
చిన్నపిల్లలని ఏడవలే ఏడవలే భయపడలే
ఏమైతుంది? భయం పోతుంది అంతే.
వీడియో కోసం చేస్తున్నా అక్క, అన్న చెప్పిండు వీడియో కోసం చేస్తున్నా.
అంటే చిన్నపిల్లల్ని భయపెట్టడమా వీడియో? ఈ గాడిదలాగుండ్రు ఇలా ఇట్లాంటి వాళ్ళని భయపెట్టి అర్థమైందా?
ఏ ఉత్తిగా చేసినావు. అరే కాదక్క, ఏదో వీడియో కోసం చేసిన, ఉత్తిగా టైం పాస్ అయితే
ఏమైనా అయితే సరే ఒకటే చేసినావు, తర్వాత ఏమైనా అవుతుంది అప్పుడు ఏంటి?
తర్వాత ఎందుకు అవుతుంది
ఏమైతుంది
అవునా? ఏం కాదా?
అక్క?
ఏమైతుంది చెప్పు, ఏమైతుంది చెప్పు.
ఏం కాదా? వాళ్ళకి జ్వరం రావాలి అప్పుడు అంటా నేను, ఇప్పుడు కాదు.
ఎందుకు వస్తుంది జ్వరం వాళ్ళకి? ఇగో ఏ ఫ్రెండ్స్ ఆర్పీలో అవో చేయగలుగుకుంటారే, భయం అనేది పోతుంది.
ఫ్రెండ్స్
ఇట్లుంటే ఇక అంతే, ఇక లలిపాప్ మొత్తం అంతే.
ఎందుకు లాలీపాపు? మరి ఈయన ఎందుకు భయపెట్టిస్తుండ్రు?
అమ్మ వేడే రోడ్ ఏది ఇదేది అట్లా అన్ని లోకం తెలియాలా, తెలుస్తూనే బతుకుతారు.
సల్మాన్ ఎందుకు తీసుకోయిండ్రు?
అర్థమైందా? నువ్వు దమ్ముంటే ఉండు. ఒక ప పన్నెండు కాగానే భయం ఇట్లా ఉణుకుతుంది.
అని విలువలే కూడా
అట్లా పెంచుతుందేమో పిల్లలకు. అయ్యో ఇప్పుడు చూడు కాదు చూడు, ఏ బోలో ఏ బోలో, ఇది ఎట్లుంది, ఎట్లా చెప్తుండే ఇప్పుడు పిల్లలకి ధైర్యం తెప్పియాలా, అర్థమైందా? అన్నిటికీ చిన్నదానికే మీ అమ్మ పెంచిందేమో, మా అమ్మ అట్లా పెంచలే, అన్నిటికీ ధైర్యం తెప్పి. ఏంది అన్నిటికీ చిన్న జ్వరం వచ్చిన అయ్యో మా పిల్లకి ఏమైపోయింది, మా పిల్లకి ఏమైపోయింది అట్లా పనులు.
క్రోసిన్ టాబ్లెట్ వేసి వండబెట్టాలా పోతుంది.
అవునా? సరే
ఆడు పోను అసలు. ఓ ఎందుకు వచ్చినావు అన్ని షోలు చేయడానికి? షోలు చేయడానికి ఎందుకు వచ్చినావు? అలా ఏదో వీడియో చేసుకుంటారు.
నువ్వు చేస్తున్నావు
ఓని వానికి ధైర్యం. ఏ డరోరా డరోరా, మారో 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 జల్దీ మారో మారో.
పడుతుండు.
ఎట్లా చేసలేడా? భయం అవుతుందా?
కింద
మారో.
ఏంద్రా? ఏంద్రా?
ఇంకేంద్రా? ఇంకేంద్రా? ఇప్పుడు వేయరా,
ఇప్పుడేరా.
ఇప్పుడు చంద్రముఖి వస్తుంది, ఆగా నా నిమ్మకాయ.
మమ్మీ రాక డాడీ ధైర్యం అది, అర్థమైందా? డాడీ ధైర్యం అది. తీరా.
ఆడు పట్ట పడ కొడుతుండు.
ఏమైంది?
చాలు వదిలే ఫ్రెండ్స్ అంట.
ఏదైనా ఫ్రెండ్స్
రప్ప రప్ప కొట్టేస్తున్నాడ, రప్ప రప్ప కొట్టేస్తున్నాడు.
మేమేదో పాపం వీడియో చేసామని చేస్తే ఈడే గప్ప పాప కొట్టేస్తున్నాడు.
వీడు భయపడలేకుండా అసలు.
ఫస్ట్ భయపెట్టేది భయపెట్టిండ్రు కదా బానే.
ఆస్తో పెట్టుకుంటే మడతడిపోతే.
ఇడు మామ పట్టుకోవద్దు.
మన ఫస్ట్ ఎందుకు కొట్టలేవురా రై?
అరే ఇడురా.
చల్ మొత్తం మంచిగా వీడియో చేద్దాం అనుకుంటే ఫ్లాప్ చేసేసి అంతా కలిసి.
సో గాయస్ చూసిరా,
ఇదంతా కాదు కానీ ఇప్పుడైతే ఈయనతో డ్యాన్స్ చేస్తారన్న, మనంతో డ్యాన్స్ చేయాలి.
ఎవరో సౌండ్ చేస్తుండో దయ్యంలాగా.
డాన్స్ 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 చలో డాన్స్ డాన్స్ డాన్స్.
డాన్స్ డాన్స్ డాన్స్.
ఇడిగో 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 ఇడిగో. డే డే డబ్బర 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 డబ్బర. అది గట్టి కొట్టు.
సెకండ్
హుషారైపోయిండు.
చూసిరా, చెప్పినా కదా భయం పోయింది. అగో
భయంతో డ్యాన్స్ చేస్తుంటారు.
ఏ మొత్తం ఫ్లాప్ చేసేసి నాకు సాటిస్ఫాక్షన్ అవుతుంది.
మేము అసలు వేరే ఒక వీడియో అనుకున్నాం, అదేమో ఇట్లా అయిపోయింది.
ఆ వేరే చేద్దాం అనుకుంటే వేరే ఈ డర్గాడు ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నగానే వాళ్ళ నాన్న రాగానే కొడుతాడు. ఏమన్నా మీ ఇద్దరు రాగానే కొట్లాడుతున్నాడు, ముందు కొట్టొచ్చాడు.
నా ఎట్లా భయం పడ్డాడు?
పెద్ద డూరియాడు చెప్తున్నాడు. ఈడనా పెద్ద ధైర్యవంతుడేమో, ఈడే డూరియాడు.
ఫైనల్లీ చూసిరు కదా, వీళ్ళు ఏదో వేద్దాం అనుకురు, వచ్చి మొత్తం బిస్కెట్ వేసేసారు.
అట్టర్ ఫ్లాప్ అయింది.
వీడు భయం పడ్డాడు అనుకున్నా నేను, ఇంక అన్నీ తెలుసు, భయం పడ్డాడు. భయం పడ్డావు కదా?
ఆ డూరియాడు కాబట్టి భయపడ్డాడు.
అగో అగో వాడు చూడు, అగో.
ఇది ఇప్పటికే ధైర్యం కూడా అన్న.
ఆ.